హలో హాయ్ నమస్తే అండి, welcome back to Nenunaanaani. ఈరోజు వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉల్లిపాయలతో, అంటే ఉల్లిపాయ అన్నా ఎర్రగడ్డ అన్నా ఒకటే, మేమైతే ఉల్లిగడ్డలు అని అంటాము. ఏ పేరుతో పిలిచినా సరే నేను మాత్రం ఉల్లిగడ్డలు అనే అంటాను. ఇక విషయానికి వస్తే ఈరోజు రెసిపీ వచ్చేసి ఆల్ టైమ్ ఎవర్ గ్రీన్ అనమాట. డైట్లో ఉన్నవారైనా సరే దీన్ని కడుపు నిండుగా తినవచ్చు. ఇంతకు నేను రెసిపీ చెప్పనే లేదు కదా, ఉల్లిగడ్డ కారం మరియు జొన్న రొట్టె అనమాట. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అనేది సామెత. ముందుగా ఒక పావు కేజీ ఉల్లిపాయలను తీసుకొని కొంచెం పెద్ద సైజుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మీకు మిక్సీ సౌండ్ వినిపిస్తుంది కదా, ఆ మోడల్లో జస్ట్ త్రీ సెకండ్స్ చేస్తే చాలన్నమాట. ఉల్లిపాయలు ఇలా పలుకు పలుకుగానే కొంచెం చూడండి, పెద్ద కొంచెం చిన్న సైజు అట్లా దంచినట్లుగానే ఉండాలి, మరి మెత్తగా కానీ మరి పెద్ద పెద్ద సైజులో కానీ ఉండకూడదు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని జస్ట్ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ప్రతిరోజు మనం కొంచెం పచ్చి ఉల్లిపాయను కనుక అంటే పెరుగన్నంలో అయినా కానీ మనం పప్పు అన్నంలో అయినా కానీ నంచుకొని తింటే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అదే కాక మనకందరికీ తెలిసిన విషయం ఏమంటే ఉల్లిపాయను పచ్చి ఉల్లిపాయను కనుక తింటే తప్పకుండా నిద్ర మాత్రం మస్తు నిద్ర పడుతుంది అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఈ వేగిన ఉల్లిపాయలలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అంటే మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసి కొంచెం మగ్గించుకోవాలన్నమాట. ఇంకా దీంట్లో వాటర్ ఏం అవసరం లేదు, నీళ్లు వేయాల్సిన అవసరం ఏం లేకుండా కొంచెం మీడియం లేదా సిమ్లో ఉంచుకొని చేసుకుంటే చాలా మంచి రుచిగా ఉంటుంది. ఏ వంటైనా సరే రుచిగా రావాలి అంటే మనం ఓపికగా చేసుకోవాలి. ఏంటి రిజ్వాన్ ఇలా వచ్చావు? రిజ్వాన్ చెప్పడోయ్, ఏంటి ఇలా వచ్చావు?
ఏం చేస్తున్నావు?
నేను ఈవినింగ్ కోసమని జొన్న రొట్టె ఉల్లిగడ్డ కారం చేస్తున్నా. నువ్వు తింటావా జొన్న రొట్టె? తినవా?
ఏంటి జొన్నలు అంటే?
జొన్న రొట్టె అంటే జారికి రోటీ.
ఇంత చిప్స్ చిప్స్ ఉన్నాయా?
చిప్స్ లేవు, ఓన్లీ జారికి రోటీ.
చిప్స్ ఆడిస్తుంది, చిప్స్ ఆడుతుంది.
జారికి రోటీతోటి చిప్స్ చేయాలా? తింటావా అవి? సరే ట్రై చేస్తానులే అయితే నీకోసం ఒకసారి. బాయ్ బాయ్.
నా చిన్న మనవడు వచ్చి ఒక్క లుక్ వేసిపోయినాడనమాట. కొంచెం ఓపికగా చేసుకుంటే చూడండి, ఇందులో అసలు వాటర్ అనేది ఒక డ్రాప్ కూడా నేను వాటర్ వేయలేదు. అదే అన్నమాట దీని సీక్రెట్. ఆయిల్ కూడా చూడండి, అసలు పైకి తేలేంత ఆయిల్ కూడా అస్సలు ఏం లేదు. ఆయిల్ మనం జస్ట్ వేసుకున్నామా అంటే వేసుకున్నామా అన్నట్టు వేసుకున్నాను. డైట్ ప్లాన్, ఆ ప్లాన్, ఈ ప్లాన్ అని చెప్పేసి ఊరికే జోబుకు చిల్లు పడడం తప్పనిచ్చి, కడుపు మార్చుకోవడం తప్పనిచ్చి ఏమీ లాభం ఉండదబ్బా. ఇటువంటివి కనుక మీరు చేసుకొని తింటే కడుపు నిండా హ్యాపీగా తినవచ్చు. ఇందులో ఏమంత పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. ఒక పావు కేజీ ఉల్లిపాయలు, కొంచెం నూనె, ఉప్పు, కారం, పసుపు అంత తప్పనిచ్చి ఏమి వేయలేదు చూడండి. ఈ ఉల్లిగడ్డ కారం పుల్కాలో అయినా కానీ బాగానే ఉంటుంది అనమాట. పుల్కాతో తిన్నా కానీ టేస్టీగానే ఉంటుంది. కానీ మాకు జొన్న రొట్టెలు అలవాటు కాబట్టి జొన్న రొట్టెలే చేసుకుంటుంటాం ఎక్కువగా. ఈ జొన్న రొట్టె ఉల్లిగడ్డ కారం కాంబినేషన్ చూస్తుంటే నాకు ఒక విషయం మాట్లాడాలి అని అనిపిస్తుంది. అది ఏమిటంటే, అన్ని తరాలలో కన్నా మా తరం అంటే పంతొమ్మిది వందల డెబ్భై నుండి పంతొమ్మిది వందల ఎనభై మధ్య కాలంలో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులనే చెప్పాలి. మా తరం వాళ్ళు పాత తరానికి క్రొత్త తరానికి వారధి లాంటి వాళ్ళం మేము. ఎందుకంటే మాకు పాత తరం యొక్క ఆహారము, సాంప్రదాయాలు మరియు అప్పటి జీవన విధానంలో మేము జీవించి ఉన్నాం కాబట్టి అప్పటి జీవన విధానం గురించి మాకు మంచి అవగాహన ఉంది. అలాగే నేటి తరం గురించి, నేటి తరంలో వాడే సెల్ ఫోన్లైనా సరే, ఆన్లైన్ క్లాసులైనా సరే వాటి గురించి కూడా అవగాహన ఉంది. మాకు రాగులు, కొర్రలు, ఎర్ర బియ్యం వంటివి పండించుకొని తినేవాళ్ళం. ఆ తర్వాత పిజ్జాలు, పానీపూరీలు కూడా తింటున్నాం. మా ముందు తరం వాళ్లకు పిజ్జాలు, పానీపూరీలు, బర్గర్లు అంటే తెలియవు కదా. మేము మా చిన్నప్పుడు రాగులు, కొర్రలు, జొన్నలు అవన్నీ మా అమ్మమ్మ వాళ్లకు పండేవన్నమాట. అందుకని మేము చిన్నప్పుడు అంతా అవే తిన్నాం. ఆ తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ మేము ఫాస్ట్ food రుచిని కూడా చూసాం. అంటే నూడిల్స్, గోబీ ఇవన్నీ కూడా మేము తిన్నామన్నమాట. అదే పాత తరం అంటే మా అమ్మ వాళ్లకు గోబీ, నూడిల్స్ అవి అంటే నచ్చవు కదా. ఆహార విషయంలో అయినా కానీ మేము ఏ విషయంలో అయినా కానీ పాత తరానికి కొత్త తరానికి వారధి లాంటి వాళ్ళమని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు దేశమంతా కూడా మిల్లెట్స్ వాడండి, ఆరోగ్యానికి మంచిది అని చెబుతున్నారు కదా. మళ్ళీ మేము మా జీవన విధానంలో మళ్ళీ మేము మొదటికెళ్ళాం కాబట్టి మాకు మిల్లెట్స్ తినడం అంటే మా ఆహారాన్ని మేము తిన్నట్టుగానే ఉంటుంది, కానీ ఏదో కొత్తగా అలవాటు చేసుకోవాలి అని అన్నట్లుగా లేదనమాట. అదే మా పిల్లలకైతే ఇప్పుడు మిల్లెట్స్ వాడండిరా అంటే వాళ్ళకు కొంచెం కష్టంగానే ఉంటుంది. అమ్మ అరగదమ్మా, అబ్బా రోజు ఇదే తినాలనా అన్నట్టుగా ఉంటారు వాళ్ళు. కొంతమంది కొంచెమే కదా పిండి మిగిలింది అని చెప్పేసి పడేస్తారు. నేను మాత్రం అలా చేయనండి. చిన్న రొట్టె చేశాను చూడండి. మీతో మాట్లాడుతూనే ఉల్లిగడ్డ కారం జొన్న రొట్టె చేసేసాను. చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. నాకు మాత్రం ఈ చలికాలంలో ఇవి మాత్రం బాగా నచ్చుతాయబ్బా. మీరు కూడా చేసుకొని తినండి, చాలా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది.
ఏంటి కూరగాయలు మధ్యలో పెట్టి అందరం రౌండ్గా తిరుగుతున్నామని చూస్తున్నారా? ఈరోజు ట్యూస్డే అనమాట. అందుకని పిల్లలు వచ్చేటప్పుడు కూరగాయలు అవన్నీ తెచ్చారనమాట. ఈ చలికి ఈ వర్షానికి ఆకుకూరలు వద్దులే అంటే ఆకుకూరలు ఏమీ తీసుకొని రాలేదు, కానీ కూరగాయలన్నీ తెచ్చారు. నేను మాత్రం ఏవి చౌకగా ఉంటే అవే ఎక్కువగా వాడుతుంటాను. ఇప్పుడు బీన్స్ తక్కువ కాస్ట్ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి బీన్స్ ఫ్రై చేస్తాను. ఆ తర్వాత బీన్స్ అవన్నీ వేసేసి న్యూడిల్స్ అవి చేస్తాను. బీన్స్, కార్న్ అవి ఆలుగడ్డ వేసేసి వెజిటేబుల్ రైస్ అని చేసేస్తుంటాను అనమాట. ఏవి కాస్ట్ తక్కువగా ఉంటే అవన్నీ నాలుగు రకాలు చేస్తానన్నమాట. ఒకే రకంగా మాత్రం చెయ్యను. ఒకే రకంగా చేస్తే ఈ పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కానీ బోర్ కొడుతుంది. ఇప్పుడు కార్న్ ఉంది చూడండి, కార్న్ రైస్ చేస్తాను. ఆ తర్వాత ఒకరోజు ఉడకబెట్టిస్తాను. ఆ మరుసటి రోజు స్టవ్ మీద లైట్గా కొంచెం కాల్ చేసి ఇస్తే దానికి నిమ్మకాయ, ఉప్పు, కారం కొంచెం పూసి ఇచ్చినా కానీ పిల్లలు తింటుంటారనమాట. కానీ కార్న్ ఉంది కదా అని రోజు కార్న్ రైస్ మాత్రం చెయ్యను. అలాగే రోజు ఉడకబెట్టే ఇవ్వను అనమాట. ఒకే వెజిటేబుల్ ఉన్నా కానీ నాలుగు వెరైటీలు చేస్తుంటాను. అందుకని పిల్లలకు అవి నచ్చుతుంటాయన్నమాట, కాదు అనకుండా తింటుంటారు. ఇంకా ఈ కూరగాయలన్నీ దేనికవే వేరు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కానీ నాకు ఫేవరెట్ అనమాట ఇవి రేగిపళ్ళు, చిన్ని రేగిపళ్ళు. కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి. మరి పుల్లగా ఏం లేవు కానీ బాగానే ఉన్నాయి. ఉప్పు కారం లేకుండా అలాగే అయినా తినేయచ్చు. వాటిని చూస్తుంటేనే నోట్లో లాలాజలం ఊరుతుంది అన్నట్టుగా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి చూడండి. జాకెట్ సండే కట్ చేశానా, మండే, ట్యూస్డే, ఈరోజు ట్యూస్డే, మళ్ళీ రేపు వెన్స్డే, రేపటికి కానీ ఇది పూర్తవ్వదు. ఇది వెన్స్డే రోజు లాగనమాట. ఆ తుఫాన్ వల్లనో ఏమో విపరీతమైన చలి, దానికి తోడు సన్నగా చినుకులు రాలుతుంటే నేను కూర్చొని హెమ్మింగ్ చేసుకుంటూ కూర్చున్నాను. క్రిస్మస్ కదా, అందరు నాన్ వెజ్ తిన్నారు, సరేలే అని చెప్పేసి నేను కొంచెం బొరుగులు మిక్చర్ కలుపుకొని తింటుంటే వీళ్ళిద్దరికీ అవి టేస్ట్గా అనిపించాయి చూడండి పిల్లలకు. అమ్మమ్మ నువ్వేం తింటున్నావు అంటే నేను తినేది చూపిస్తే నువ్వు అన్నీ టేస్టీవే తింటావు, మామూలుగా తినవా అని చెప్పేసి చిన్నోడు నాకు కూడా వేరే బౌల్లో వేసివ్వు అని చెప్పేసి ఏపించుకొని మరీ తింటున్నాడు. సూపర్గా ఉన్నాయి నాని నువ్వు తినేవి అని అంటున్నాడు చూడండి. అందుకనే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ ఆహారపు అలవాట్లను చూసైనా సరే పిల్లలు మంచి ఆహారపు అలవాట్లను నేర్చుకుంటారు. లేకపోతే ఈ టీవీలో అడ్వర్టైజ్మెంట్లు అవి చూసి ఎప్పుడు ఫాస్ట్ food అని అవని ఇవని తింటుంటారు. లేకపోతే పిజ్జా ఆర్డర్ చేయండి, లేకపోతే నాకు చాక్లెట్లు కావాలి, లేకపోతే కూల్ డ్రింక్స్ కావాలి అని, ఐస్ క్రీమ్స్ కావాలి అని అడుగుతూ ఉంటారనమాట. ఓకేనండి, ఈ లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.